అనకాపల్లి జిల్లా సబ్బవరంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణం దినోత్సవ వేడుక నిర్వహించారు. ముఖ్య అతిథిగా పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆలయానికి స్థలాన్ని మంజూరు చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ దగ్ధం ప్రసాద్ మాట్లాడుతూ స్థలాన్ని ఇస్తానని చెప్పడం ఎంత తమకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి రేషన్ డీలర్ల సంఘం అధ్యక్షుడు కొప్పాక శేషబాబు, సబ్బవరం వాసవి క్లబ్ రూరల్ సభ్యులు, ఆర్యవైశ్య యువజన సంఘం సభ్యులు పాల్గొన్నారు.
పెట్టడానికి గల కారణం కూడా మన మండలంలో హెడ్ క్వార్టర్లో వాసవి మాత టెంపుల్ లేదు. ఇది ఎప్పటి నుంచో గత పదిహేను సంవత్సరాలుగా మీ మేమంటూ కలిసి తిరుగుతున్నటువంటి కుర్రోళ్ళు అందరి మనసుల్లో ఉంది. గతంలో కూడా చాలాసార్లు ప్రస్తావించడం కూడా జరిగింది. కాకపోతే ఎంత ఎంత పెద్ద ఎత్తున మన మన యొక్క భావాన్ని తెలియజేయకపోతే శాసనసభ్యులకు కూడా తెలియదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా పెద్దగా చేయాలి చేసి మన యొక్క సమస్యను కూడా వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మన శాసన గౌరవ శాసనసభ్యులు కూడా సానుకూలంగా స్పందించి ఈ ఈ యొక్క విషయాన్ని పరిగణలో తీసుకొని వెను వెంటనే మాకు వాసవి మాత గుడికి స్థలం కేటాయిస్తామని చెప్పి మాట ఇవ్వడం కూడా జరిగింది. నాకు తెలిసి ఒకటైతే నేను చెప్పగలను గట్టిగా, ఈ సంవత్సరం ఈ కళామందిరం వేదిక వేదిక వద్ద.
వాసవి మాత చరిత్ర ఆ మేడం గారి ద్వారా మనం విన్నాం. ఏ విధంగా ఆత్మార్పణ చేసుకుని దేవతగా కొలవబడతా ఉన్నారు. మీ అందరికీ ఏ ఊర్లో అయినా ఇక్కడ లేదన్నారు, రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా వాసవి మాత టెంపుల్ కానీ కళ్యాణ మండపం లేని కానీ ఊరు కానీ నేను చూడలే. ఎందుకంటే మీరు ఎక్కడున్నా ఐక్యంగా అన్యోన్యతో కలిసి ఉండే జాతి. ఎందుకంటే మీరు ఒక వ్యక్తి బాగుంటే పది మందిని మీ వాళ్ళని పైకి తీసుకురావాలన్న తపనతో ఏదన్నా కార్యక్రమం చేసుకున్నా, ఒక ఇంట్లో కార్యక్రమం అయితే అందరూ ఇన్వాల్వ్ అయ్యి చేసుకునే విధంగా.